సర్వదా వరాంకుశౌపాశమేకమాం కలేహస్తిం కమలాసనస్తాం బాలార్ధకోటివాంకనేత్రం భజేహం భం జగదీశ్వరీం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమస్తుతే. శన్నో లక్ష్మీ ప్రచోదయాత్. హరి ఓం శాంతి శాంతి శాంతి.
భవిష్యత్తు గొప్ప మేరకు కలిగాల, గొప్పవాడు కావాలా, శుభ ఐశ్వర్యాభివృద్ధి.
కండ వేసేది మిస్ అయిపోయినా. ఆ. ఆడే ఉండు, అక్కడే ఉండు.
నా పేరు బండ్ల వెంకటేశ్వర్లు, కావలి మండలం తాళ్లపాలెం పంచాయతీ, బట్లదిన్నె విలేజ్. మా బూత్ వచ్చేసి నూట నలభై బూత్. కాబట్టి మేము ఇట్టాల నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాము. ఈరోజు మన సార గారు కావ్య కృష్ణారెడ్డి సార్ గారు ఆధ్వర్యంలో మా విలేజ్లో ఎస్సీ కాలనీ ఎప్పుడు ఎన్ని మా తరతరాల నుంచి కూడా మాకు సహకరించలేదు. ఈరోజు మన సార్ గారు రావడం జరిగింది గతంలో మొన్న ఒక నెల కిందట. కాబట్టి వాళ్ళు కూడా అందరం కలిసికట్టుగా చేద్దాం, సార్ని గెలిపించుకుందాం. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కావాలా, పిల్లలు అందరూ అభివృద్ధి,
నా పేరు బండ్ల వెంకట్రావు, బట్లదిన్నె, కావలి రూరల్ మండలం. మేము పార్టీ పుట్టుక ముందు నుంచి వైసీపీలో కొనసాగుతూ ఉన్నాం. అంతకుముందు కాంగ్రెస్లో నుంచి వచ్చి, అయితే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ప్రజారాజ్యం ఉన్నప్పుడు కానీ, తర్వాత రెండుసార్లు వైసీపీ తరఫున పోటీ చేసినప్పుడు కానీ మా గ్రామం నుంచి మూడు సార్లు కూడా అత్యధిక మెజార్టీ ఇవ్వడం జరిగింది. మూడు సార్లు అత్యధిక మెజార్టీ ఇచ్చినా కానీ మూడు పైసలు పని అంటూ మా ఊర్లో ఏ ఏమీ చేయలేదు. దానివల్ల మాకు పార్టీ మారాలని నిశ్చయించుకున్నాం. ఇంకొకటి ఏంటంటే ప్ర ప్రజారాజ్యం నుంచి సారమ్మడు ఎప్పుడైతే ఎవరైతే వచ్చారో వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తా మమ్మల్ని ఏ విధంగానూ మమ్మల్ని ఇది చేస్తూ ఉన్నారు. దాని నుంచి మేము
మీకు ప్రాధాన్యత ఇవ్వలేదా ముందు నుంచి ఉన్న వాళ్ళకి?
ముందు నుంచి ఉన్న వాళ్ళకి ప్రాధాన్యత ఎటు లేదు. సార్ కన్నా ముందు నుంచి కూడా మేము పార్టీలోనే ఉన్నాం.
ఏ పార్టీలో?
అప్పుడు వైసీపీ పార్టీలోనే ఉన్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా అట్లాగే ఉన్నాం. పార్టీ కోసం కష్టపడి పనిచేసాం, కానీ మాకు తగిన గుర్తింపు లేదు. కావలి సొసైటీ డైరెక్టర్గా, మాజీ డైరెక్టర్గా చేస్తున్నాను. అదేవిధంగా ఎక్స్ ఎంపీటీసీగా చేస్తున్నాం. వీళ్ళు వచ్చేసి వార్డు నెంబర్లుగా చేస్తున్నారు, వైస్ సర్పంచ్లుగా చేస్తున్నాము. ఈరోజు అందరం కూడా ఒక ఒక మాటకు ఒక అందరం మాట్లాడుకొని పార్టీ మారాలని నిర్ణయించుకొని కావ్య కృష్ణారెడ్డి గారి సార్ను బలపరుస్తూ ఈరోజు పార్టీలో చేరడం జరిగింది.
వైఎస్ఆర్సీపీ పార్టీలో మీ ప్రభుత్వాన్ని, మీ గ్రామానికి ఏమీ జరగలేదా?
ఏం జరగలేదు,
ఎందువలన?
ఏం అభివృద్ధి లేదు. అభివృద్ధి డెవలప్మెంట్ అనేది ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలే మా గ్రామానికి ఈ పది సంవత్సరాల నుంచి కూడా.
మీకు గుర్తింపు లేకపోవటం వల్ల తెలుగుదేశం పార్టీలో చేరారా, లేకపోతే మీ గ్రామానికి అభివృద్ధి చేయకపోవడం వల్ల చేరారా?
గ్రామానికి అభివృద్ధి కలికి యానాది రెడ్డి గారి తర్వాత మూడు సార్లు ఒక ఎమ్మెల్యేకి మూడు సార్లు బట్లదిన్నెలో మెజార్టీ వచ్చిందంటే అది ఒక రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి. మూడు సార్లు వరుసగా కంటిన్యూగా మూడు సార్లు మా ఊరి నుంచి గ్రామం నుంచి మెజార్టీ వచ్చింది. కానీ మూడు పైసల పని కూడా మా గ్రామంలో జరగలేదు.
ఓన్లీ అభివృద్ధి కోసం
డెవలప్ మెయిన్ డెవలప్మెంట్ కోసం మారాల్సి వచ్చింది ఒకటి. ఇంకోటి ఏంటంటే తగిన గుర్తింపు కూడా లేదని దానివల్ల పార్టీ మారవలసింది వచ్చింది.
ఈరోజు కావ్య కృష్ణారెడ్డి సమక్షంలో మీరు పార్టీలో చేరారా?
పార్టీలో చేరడం జరిగింది.
సుమారు ఎన్ని కుటుంబాలు
బీసీ వచ్చి ముప్పై, ఎస్సీలు వచ్చి.
బి బీసీ బి బీసీ మొత్తం ఎస్సీ కాలనీ వచ్చేసి ఎప్పుడు సాలిడ్ ఓట్లు అక్కడ ఎస్సీ కాలనీ మొత్తం. అట్లాంటిది ఈరోజు ఒక ముప్పై నలభై కుటుంబాలు, ముప్పై కుటుంబాలు ఉండే నలభై ఉంటే వైసీపీకి సాలిడ్గా ఉంటుంది ఎప్పుడు.
ఎవరికి సాలిడ్గా ఉన్నాయి, ఇప్పుడు ఎవరికి మారారు?
అట్లా ఆ వయసు ఆ కాలనీలో వచ్చేసి మొత్తం నలభై కుటుంబాలు, నలభైలో ముప్పై కుటుంబాల పైన ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది. అదేవిధంగా బీసీ కాలనీలో మా వచ్చేసి ఒక ముప్పై కుటుంబాల దాకా చేరడం జరిగింది.
ఇన్ని కుటుంబాలు చేరడానికి గల కారణం ఏంటి? ప్రధాన కారణం ఏంటి?
మెయిన్ డెవలప్మెంట్ లేదని ఒకటి, తగిన గుర్తింపు లేదని ఒకటి, గుర్తింపు లేదు అంతే.
పార్టీలో నాయకులకు గుర్తింపు లేదు.